హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆవు పులి కథ చెప్పుకుంటున్నాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆవు ఒక దూడ ఉండేది. అది రోజు మేతకని అడవికి పోయి మేత మేసి వచ్చేది. అట రోజు మేత మేసి వస్తూ ఉండే ఆవు ఆవుని చూసింది ఒక పులి. ఏ నిన్ను తినేస్తా అంటూ ముందు ముందుకు వచ్చేది. పులి మహారాజా, ఇక్కడే ఉండండి, నా బిడ్డకు పాలు ఇచ్చి బుద్ధి మాటలు చెప్పి తర్వాత వస్తా, అప్పుడు తిందువు కానీ అని త్వర త్వరగా. తన.